ద్వాదశ రాసుల వారందరూ ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకించి రవిగ్రహ పూజలు, కుజగ్రహ పూజలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగరీత్యా ఏవైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటిని అధిగమించగలుగుతారు. మంచి ఉద్యోగం కోసం భూ వివాదాలు, ఇతరితర అయిన వాళ్లతో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేసి శాంతి క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దినచర్యలో భాగంగా ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇవి ప్రత్యేకించి మట్టి ప్రమిదలతో ఈ దీపారాధన చేయగలిగితే మరింత విశిష్టత కలుగుతుంది. దానికి వారానికి ఒక్కసారైనా లేదా ఈ మాసం మొత్తంలో ఏదో ఒక రోజున ఆరు గోధుమ చపాతీలను కుక్కకి తినిపించండి. ఉద్యోగరీత్యా భూ సంబంధిత విషయ వ్యవహారాలలో అయిన వాళ్లతోటి సఖ్యత లేక మనస్పర్ధలు ఏర్పడుతున్న వారికి చర్మ సంబంధమైన అనారోగ్యాలు తరచుగా ఏర్పడుతున్నప్పుడు తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, గౌరవము, మర్యాదలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్నప్పుడు, ఉదాహరణకి తండ్రి గారికి ముగ్గురు పిల్లలున్నారు. ఆయన ఆస్తి ఒక వంద రూపాయలు అనుకుంటే తలా ముప్పై మూడు రూపాయలు చిల్లర రావాల్సింది. ఒక పిల్లవాడికి యాభై రూపాయలు, ఇంకో పిల్లవాడికి నలభై రూపాయలు, ఇంకొక పిల్లవాడికి పది రూపాయలు. ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతున్నప్పుడు మనం అయిన వాళ్లతో పోరాడలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన వ్యక్తిగత జాతకంలో ఈ రవికుజుల యొక్క స్థానం బాలేనప్పుడు ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. కావున నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆరు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర లేదా కుజగ్రహం దగ్గర ఆరు సార్లుగా దీపారాధన చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తరచుగా ఇవన్నీ చేస్తూనే ఉన్నామండి, మాకే ప్రయోజనం కనిపించట్లేదు, ఎన్నోసార్లు చేశాము, అయినా మాకున్న ఈ సమస్యల నుంచి బయట పడలేకపోతున్నాము, మంచి ఉద్యోగం అనుకుంటున్నాము, చేదాకా వచ్చి చేయి జారిపోతుంది, పిల్లవాడికి షార్ట్ టెంపర్ ఎక్కువ, ఏదైనా మంచి మాట చెప్పినా కూడా విరుచుకు పడుతుంటారు. ఎన్ని సంబంధాలు తెచ్చినా పిల్లలు ఏదో ఒక వంక చెప్పి వద్దనని అంటున్నారు. ఇలా ఏదో ఒక రకమైన సమస్య తీవ్రంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది. తరచుగా ఈ పరిహారాలు చేస్తున్నప్పటికీ ఏ ప్రయోజనం లేదనుకున్నప్పుడు మూడు రోజులు అంగారక జపం జరిపించి ఆ తదుపరి అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇది ప్రత్యేకించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూర్చొని ఈ హోమాది క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ హోమం చేయించుకోవాలనుకున్నప్పుడు ముందుగా వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించాలి. అవసరం అనుకున్నప్పుడు మాత్రమే ఈ రకమైన ప్రయోగాన్ని, ఈ పాశుపత అస్త్రాన్ని మనం ఉపయోగించాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఏవో సమస్యలు ఉన్నాయని, ఏదో మనకు అందుబాటులో ఉంది కదా అని మనం వెళ్ళి చేసుకుందామని మాత్రం ప్రయత్నం చేయొద్దు. మనం ఏమాత్రం చేయలేము, మనకి ఇక ఇది కాకపోవచ్చు, దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటేనే, అది పరిపూర్ణంగా మనకి లభిస్తేనే ఈ కార్యంలో మనకి జయం అనేది ఉంటుంది అని మనం పరిపూర్ణంగా నమ్మినప్పుడు మాత్రమే ఈ యొక్క పాశుపత అస్త్రాలని మనం ప్రయోగించాలి. ఈ హోమాది క్రతువులు అనేవి చేసుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. మకర రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. చేస్తున్న కార్యక్రమాలలో ఎక్కువగా ఒత్తిడి పడకుండా సజావుగా సాగిపోయే విధంగా చాలా తేలికపాటి బాధ్యతలు మాత్రమే మీరు ఈ వారం స్వీకరిస్తారు. ఎక్కువగా ఒత్తిడి గురవటము, అలసట చెందేవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెమ్మదిగా పోస్ట్ పోన్ చేయడము, లేదా ఆయా బాధ్యతలు, ఆ పనులు మీరెవరికైనా అప్పగించే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. చేయాలనుకున్న పనులను మాత్రం సజావుగా చేయగలుగుతారు. క్రమశిక్షణతో మంచి రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేసి పరిపూర్ణంగా అందులో ఎటువంటి తప్పులు దొర్లకుండా జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ రాశి నుండి పంచమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, గురువు యొక్క కలయిక విశేషమైనటువంటి తెలివితేటలకు, ఆలోచనలకు కారణమవుతుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి కొన్ని సమస్యలకి మంచి పరిష్కారాలను మీరు కనుగొనగలుగుతారు. మీ వాక్చాతుర్యం కావచ్చు, మీ యొక్క మేధాశక్తి కావచ్చు, పరిపూర్ణంగా సన్మార్గంలో నడుస్తాయి. వీటిని ఉపయోగించుకొని ఏవైతే సమస్యలతో సతమతమవుతున్నారో వాటి నుండి బయటికి రావడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఈశ్వర అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఆరోగ్య నిమిత్తం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని, సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించండి. రవిగ్రహ ఆరాధనతో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధించగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని సూటిపోటి మాటలతో వేధించాలి, బాధ పెట్టాలని చేసే ప్రయత్నాలు మీరు తిప్పికొట్టగలుగుతారు. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. భూ సంబంధిత విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో మన స్థిరాస్తి మంచి ధర పలుకుతుంది. అప్పుడు మనం అమ్ముకోగలిగితే క్రితం తీసుకున్నటువంటి రుణాలని మనం చెల్లించగలుగుతాము. చేతిలో కొద్దిపాటి ధనాన్ని కూడా మనం దాచుకోగలుగుతాము అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన విద్యా అవకాశాలని అందుకోగలుగుతారు. వైద్య విద్య, సివిల్ ఇంజనీరింగు, మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి విద్యల్లో మంచి రాణింపు, గుర్తింపు కలిగి ఉంటారు. సివిల్ కాంట్రాక్టర్లకి, హార్డ్వేర్ ఉద్యోగస్తులకి, హార్డ్వేర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. రాబోయే రోజుల్లో ధరలు పెరుగుతాయి, డిమాండ్ పెరుగుతుందన్నటువంటి ఒక మంచి శుభవార్తను వినగలుగుతారు. ఇంత క్రితం ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి అన్న శుభవార్తను వినగలుగుతారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా ఏదో ఒక మార్గం ద్వారా మన యొక్క ఉత్పత్తుల్ని విదేశాలకు పంపించే ప్రయత్నాలు సజావుగా సాగుతాయి. అన్ని విధాలుగా మంచి మార్పుల్ని అందుకోగలుగుతారు. ఆరోగ్య నిమిత్తం నూతన ప్రామాణికమైనటువంటి సూత్రాలని పాటిస్తారు. తద్వారా ప్రయోజనాలను అందుకుంటారు. అవకాశం ఉన్నవారు పది చెట్లని నాటండి. తద్వారా రాహుగ్రహ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అదేవిధంగా తరచుగా మనకు మంచి అవకాశాలు రావడం, మంచి శుభవార్త వినటం, ఆఖరి నిమిషంలో ఏవో కొసమెరుపులు రావడం, అవుతుందనుకున్న పని కానటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఈ దైవికం పొడితో ప్రతిరోజు సాయంత్రం వేళ ఇరవై ఒక్క రోజుల పాటు ధూపం వేయండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మంచి శుభవార్తలను వినగలుగుతారు.
ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నట్లయితే స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఇంట్లో లేదా వ్యాపార స్థలాలలో ఉంచి ప్రతిరోజు భైరవుడి యొక్క అష్టోత్తరం కానీ లేదా మహాలక్ష్మీదేవి అష్టోత్తరం కానీ క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు పఠించండి. తద్వారా అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో వ్యాపార అభివృద్ధిలో ఉంటుంది, ధనాకర్షణ ఏర్పడుతుంది, జనాకర్షణ ఏర్పడుతుంది. ఈ యొక్క ఉపాయం ఉద్యోగాల్లో ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుంది. ఇంక్రిమెంట్లు రాక మంచి ఉన్నత స్థానానికి చేరుకోలేక ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒకే స్థాయి ఉద్యోగము, అదే స్థాయిలో జీతం పొందుతున్న వారు ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చు. మీ మీ వ్యక్తిగత జీవితాలలో మంచి మార్పులు ఏర్పడతాయి, ధనలాభం అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. తరచుగా వెళుతున్నటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతూ ఏదో ఒక విధమైనటువంటి సమస్య కలిగి మళ్ళీ వెనక్కి తిరిగి రావడం అనేది తరచుగా సంభవిస్తున్నప్పుడు ప్రయాణం అయ్యే ముందర అంటే బయలుదేరే ముందర మూడు తమలపాకులలో అర చెంచా ప్రథమ తాంబూలం పొడిని ఉంచి గణపతి స్వామి వారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించిన తర్వాత బయలుదేరండి. అన్ని కార్యక్రమాలలోనూ విజయాన్ని అందుకుంటారు.